ఈ రెండు టీమ్స్ కూడా బ్యాటింగ్లో చాలా బలంగా కనబడుతున్నాయి. ఇక మరోవైపు హైదరాబాద్లో లాస్ట్ టైం జరిగిన మ్యాచ్లో మనం బౌండరీల వర్షం చూసాము. తిరిగి ఈసారి రెండు టీమ్స్ కూడా అటు చెన్నై సూపర్ కింగ్స్ అలాగే ఎస్ఆర్హెచ్ కూడా బ్యాటింగ్ లైనప్లో చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. సో దీంతో ఇప్పటికే జనాలు ఇటు హైదరాబాద్ ఫ్యాన్స్ అంతా కూడా ఇప్పటికే స్టేడియం చేరుకున్నారు. సో 7:30కి మ్యాచ్ అయినా కూడా ఆఫ్టర్నూన్ 2-2:30 నుంచే ఇక్కడికి భారీ సంఖ్యలో ఇక్కడికి వచ్చి చేరుకున్నారు. సో భారీగా ఎండలు కొడుతున్న వాటన్నిటిని కూడా లెక్క చేయకుండా ఫ్యాన్స్ అంతా వచ్చి ఇక్కడ క్యూలో నిలబడుతున్నారు. ఎస్పెషల్లీ ఇప్పుడు ఈ మ్యాచ్లో కేవలం ఎస్ఆర్హెచ్ ఫ్యాన్సే కాకుండా ఇటు మనకి ఎల్లో జెర్సీలు కూడా ఎక్కువగా కనపడుతున్నాయి. ఎస్పెషల్లీ ధోని ఫ్యాన్స్ అంతా ఎక్కువగా మనకి ఇక్కడ క్యూ లైన్లలో ఇక్కడ స్టేడియం చుట్టూ కనిపిస్తున్నారు. ఎందుకంటే ధోనికి సంబంధించి ఈ ఏడాది లాస్ట్ ఐపీఎల్ సీజన్ అంటూ కూడా చాలా మంది అనేక వార్తలు వస్తున్నాయి కాబట్టి ధోని ఫ్యాన్స్ అంతా లాస్ట్ టైం ఇటు ధోనిని చూడడానికి, అతను ఆడితే చూడడానికి ఇక్కడికి ఎక్కువగా వచ్చారు. మనతో కొంతమంది ఫ్యాన్స్ ఉన్నారు. Excuse me, where are you from?
Hyderabad.
Hyderabad. So ఏంటి చెన్నైకి సపోర్ట్ చేస్తున్నారా?
అవును.
ఎందుకు ధోని ఫ్యాన్సా?
అవునవును, వీళ్ళందరూ Dhoni fans.
RCB fan, Dhoni fan నేను కూడా.
సో లాస్ట్ టైం చాలా మంచి గేమ్ ఆడాడు వైజాగ్లో. సో ఇప్పుడు మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ధోని నుంచి?
అన్ని వికెట్స్ తొందరగా పడిపోవాలి, ధోని వచ్చి ఆ బ్యాటింగ్ ఆడితే చాలు మాకు.
సిఎస్కే ఎక్కువ రన్స్ కొట్టాలని కోరుకుంటారు కానీ మీరు అన్ని వికెట్లు పడిపోవాలని కోరుకుంటున్నారు.
వికెట్లు పడాలి, ధోని రావాలి, కానీ మేమే గెలవాలి.
చెప్పండి, మీరు చెప్పండి.
Same Dhoni fans, same same to same.
మీరు ఎక్కడి నుండి madam?
Chennai, coming from Chennai.
Chennai. Chennai. So how did you see Dhoni? It's could be last season. So what are you expecting from
That only we are coming from Chennai and we booked tickets and we are here in Hyderabad.
Chennai?
This is my son. He is a big fan of Dhoni.
Yes, tell me, what's your name?
Ritesh.
Ritesh. So where did you come from?
I am coming from Chennai, Tamil Nadu.
Tamil Nadu. So whom do you like the most in the Chennai team?
I like Dhoni, then Jadeja.
Jadeja. So what are you expecting from them today?
I want more sixes from Dhoni.
Sixes from Dhoni.
Yes.
So చూసాం కదా, ఎక్కువగా ఇక్కడ చాలా వరకు ధోని ఫ్యాన్స్ ఎక్కువ కనబడుతున్నారు. ఎస్ఆర్హెచ్ అంటే యాక్చువల్గా ఎస్ఆర్హెచ్కి Uppal Stadium హోమ్ గ్రౌండ్ అయినా కూడా చాలా వరకు ఎల్లో జెర్సీలో, అది కూడా ధోని జెర్సీ నంబర్ 7 తోటే ఇక్కడ ఎక్కువగా మనకు కనబడుతున్నారు. అయితే ఈరోజు మ్యాచ్ 7:30కి అయినా కూడా చాలా మంది ముందుగానే వచ్చి, అంటే కొన్ని ఏంటంటే కొన్ని రకాల కాంప్లిమెంట్, కొన్ని టికెట్స్లో ముందు వస్తే ముందుగా కూర్చోవచ్చు, అలాగే వాళ్ళ ప్లేయర్స్ను ముందు నుంచి చూడొచ్చు అని కూడా వీళ్ళంతా ఆడియన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇక మరోవైపు ఇక ఈ టికెట్ల విషయానికి వస్తే చాలా వరకు చాలా మందికి దొరకకపోయినా కొంతమంది బ్లాక్లో కూడా తీసుకోవడానికి ఇక్కడ చాలా వరకు ముందుకు వచ్చినారు. వాళ్ళందరినీ కూడా పంపిస్తున్నారు. ఇక్కడ కొంతమంది ఫ్యాన్స్ ఉన్నారు. బ్రదర్, ఎక్కడి నుంచి?
ఇక్కడ Hitech City, Hitech City.
Hitech City. So ఏంటి, ఎస్ఆర్హెచ్ ఫ్యానా?
SRH fan, SRH Pat Cummins, Heinrich Klaasen.
SRH
మ్యాచ్లో బ్యాటింగ్ అయితే 200 వెళ్ళిపోతుంది. ఇక సిఎస్కే చేజింగ్ చేస్తుందని అనుకుంటున్నాము.
ఎండలు బాగా కొడుతున్నాయి కదా, మ్యాచ్ 7:30కి ఇంతకుముందు వచ్చి ఏం చేస్తారు?
బట్ మనకు ముందుకు దొరకాలి కదా, సీట్స్ అనేవి ముందుకు దొరకాలంటే ముందు రావాలి, అందుకే ముందు వచ్చినాం మేము.
ఫ్రీ సీట్ అయినా ఉంది కానీ అందులో సీట్ నెంబర్ ఇవ్వలేదు, అందుకనే ఎర్లీగా వచ్చాం.
ఓకే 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 ఓకే.
1:30 వరకు ఇక్కడ ఉన్నాము.
అవునా, ఎండ కొడతలేదా మీకు?
ఇక ధోని కోసం తలా కోసం కొన్ని కొన్ని చేయాలి బ్రో.
లంచ్ చేసి రాలేదా 1:30కి?
చేసి వచ్చాం, ఎన్నో రక్తాలు చిందించి ఇక్కడ వరకు వచ్చినాం.
ఎందుకు రక్తాలు చిందించారు?
ఎందుకు 1 అవర్ మన టికెట్ కోసం పేటిఎంలో ఉన్నాము. టికెట్ అవైలబుల్గా లేదు. ఇక్కడికి వస్తే ఎక్కువ రేట్లు ఉన్నాయి, మన శాలరీ మొత్తం ఇడికే పెట్టాల్సి వస్తుంది. అందుకనే ఇక్కడ రక్తాలు చిందించి మరీ కూడా ఉన్నాం అన్నీ.
అవునా, ఎంత పెట్టుకున్నావు టికెట్?
అటు ఇటు 4-5.
4-5. Okay okay. ఏ టైంకి వచ్చారు మీరంతా?
నేను 10 o'clock వెళ్తే ఇక్కడికి వచ్చే వరకు 12:30 అయింది.
ఈరోజు డే అంతా ఇక్కడికేనా?
అంతే కదా. ఈరోజు ఆఫీస్ ఇవాళ లీవ్ బ్రో, ఇవాళ రేపు సిక్ లేదు.
ఆఫీస్ లేదా?
అవును.
మీరెక్కడ నేను బ్రదర్?
మేము like two are brothers same Alair నుంచి వచ్చాం మేము, భువనగిరి నుంచి వచ్చాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆన్లైన్లో టికెట్లు చాలా కష్టమైపోయినాయి. ఒక సెకండ్ లేట్ అయినందుకే 4000 క్యూ పడింది. కానీ ఎంతో కష్టపడి మరీ వెయిట్ చేసి కొన్నాము. పిలిచి ఈరోజు ధోని బ్యాటింగ్ రావాలని కోరుకుంటున్నాం.